ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై, ద్వారకా మాయ కీ జై, గురుదేవ్ దత్ కీ జై. సాయి భక్తులందరికీ మన ఛానల్కి స్వాగతం అండి. సాయి భక్తులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని సాయిబాబా తరఫున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మీకు ఒక విషయం చెప్పమన్నారు. బిడ్డ, ఎంతో దూరంలో లేదు, నువ్వు అనుకున్నది జరగడానికి ఇంకా ఎంతో దూరంలో లేదు. అనవసరంగా రాత్రి పొగలు దాని గురించే ఆలోచించి కంగారు పడుతున్నావు తల్లి. నేను ఉన్నాను కదా. కొన్నిసార్లు నువ్వు నా పటం ముందు నిలబడి, బాబా నేను సంతోషంలో ఉన్నప్పుడు నువ్వు నా పక్కనే ఉంటావు, మరి నా బాధలో ఉన్నప్పుడు ఎందుకు కనిపించవు బాబా అని అడిగావు కదా తల్లి. దానికి సమాధానంగా ఇప్పుడు చెబుతున్నాను చూడు. బాధలో ఉన్నప్పుడు నేను నీలోనే ఉంటాను బిడ్డ. ఆ బాధను నేనే మోస్తాను. నా భక్తుల కష్టాలన్నీ నేనే మోస్తాను. నా భక్తులకు ఆ బాధని కలగనివ్వను తల్లి. నిన్ను నీ అనుకున్న కోరికను తీర్చడానికి నేను నీతోనే ఉంటాను. నువ్వు ఎటువంటి దిగులు పెట్టుకోవద్దు. నీ బాధను తీర్చడానికి నీలోనే ఉన్నాను. కాబట్టి నువ్వు ఇంకా ఆలోచించడం, అతిగా ఆలోచించి నీ నిద్ర పాడు చేసుకోవడం, నీ ఆరోగ్యం పాడు చేసుకోవడం నాకు నచ్చడం లేదు తల్లి. ఇంకొకటి చెప్పనా, నువ్వు రోజూ ఉపవాసం ఉండి నన్ను పూజిస్తున్నావు. అది నాకు ఇష్టం లేదని నీకు తెలుసు కదా తల్లి. ఎప్పుడూ ఉపవాసం అనేది ఉండకూడదు. కడుపు నిండా భోంచేసిన తర్వాతే, కడుపు నిండా తిన్న తర్వాతే నన్ను పూజించాలి. నేను చాలా సందర్భాలలో చెప్పాను. కానీ నువ్వు నన్ను ఉపవాసంతో పూజిస్తున్నావు తల్లి. నాకు అది చాలా బాధగా ఉంది. నువ్వు నీ బాధ నుంచి కోలుకోవడానికి ఇంకా ఎన్నో రోజులు లేవు. ఒక వ్యక్తిని నీ కాడికి పంపిస్తున్నాను. ఆ వ్యక్తిలో నేనే ఉన్నానని నమ్ము తల్లి. నీకు కావలసినవన్నీ తీరిపోతాయి. నువ్వు నీ కుటుంబ సభ్యులు చాలా బాగుంటారు. నీ వాళ్ళ గురించి నువ్వు వేడుకుంటున్నావు బిడ్డ, అది నాకు బాగా అర్థమవుతుంది. కానీ నీ వాళ్ళు ఎలా ఉన్నారు అనేది నీకు అర్థం కావడం లేదు. కానీ నీ కోరికను తీర్చడం అనేది నా బాధ్యత తల్లి. నేను ఖచ్చితంగా తీరుస్తాను. నువ్వు ఎటువంటి ఆందోళన పెట్టుకోవద్దు బిడ్డ. నీ సాయిని నమ్మావు కదా, నేను నీతోనే ఉన్నాను. నువ్వు కోరుకున్న కోరిక, నీ సొంత ఇంటి కల, ఉద్యోగంలో రావాల్సిన మార్పు, ఉద్యోగం కావాలని నీ వాళ్ళకి నువ్వు కోరుకుంటున్నది అన్నీ నాకు తెలుసు బిడ్డ. నువ్వు ఎటువంటి చింత పడొద్దు. నీకు కర్మ ఫలితం తీరిపోతుంది. ఇంకా కొన్ని రోజుల్లో నీకు మంచి ఘడియలు రాబోతున్నాయి తల్లి. నేను నీతోనే ఉన్నాను. అప్పటి వరకు నిన్ను కొన్ని దుష్టశక్తులు లాక్కోవాలని కూడా చూస్తున్నాయి. అవన్నీ కూడా నేను చూస్తున్నాను బిడ్డ. నువ్వెటువంటి దిగులు చెందవద్దు. నీ నిద్రని, నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకొని నన్ను ఇంకా బాధ పెట్టొద్దు తల్లి. నువ్వు ఖచ్చితంగా మంచిగా తినాలి, మంచిగా నిద్రపోవాలి బిడ్డ. అది కరువైనప్పుడు మళ్ళీ నిన్ను రక్షించడం నా వల్ల కూడా కాదుమ్మా. నువ్వు ఖచ్చితంగా మంచిలోకి వస్తావు. నీకు కావలసినది నెరవేరుతుంది. ఇది నీ బాబా మాటగా గుర్తించు. నన్ను నమ్మిన వాళ్ళకి నేను నా సమాధి నుంచే సమాధానం చెబుతాను. అది మీ అందరికీ తెలుసు కదా. సమాధి నుంచే చెప్పడం అంటే మీ ఆత్మ సాక్షిలోనే నేను ఉండడం బిడ్డ. మీరు మాట్లాడేది, మీకు చేసే పని ఏది మీరు చేస్తున్నట్లు కాదు బిడ్డ. అంతా మీ వెనుక నేనే చేపిస్తూ ఉన్నాను. మీరు చేసేది ఏదైనా మంచికే. ఈరోజు అది చెడుగా అనిపించొచ్చు బిడ్డ. ఖచ్చితంగా ఒకరోజు దానివల్ల మీకు మంచి ఫలితమే వస్తుంది. కాబట్టి ఏది జరిగినా మన మంచికే అని అనుకోవాలి. నీ సాయి చేపిస్తున్నారు అని అనుకోవాలి బిడ్డ. అందుకని నువ్వు కోప్పడడం మంచిది కాదు, అలగడం మంచిది కాదు, నువ్వు నిద్ర మానడం మంచిది కాదు బిడ్డ. ఈ లక్షణాలన్నిటినీ నువ్వు పోగొట్టుకోవాలి. నీ సాయిని నమ్మిన వాళ్ళు ఎవ్వరూ ఇలా ఉండరు. ఏదైనా మా సాయే చూసుకుంటారు అని నా పైన వదిలివేయాలి. నా భక్తుల కోరికలు తీర్చడానికే కదా నేను ఇక్కడ ఉన్నాను. మీ భారాలన్నీ నా పైన వేయండి. మీరు నన్ను పిలిస్తే పలుకుతాను. నువ్వు పిలుస్తున్నావని నాకు బాగా తెలుసు బిడ్డ. నీ వెనకే నేను ఉన్నాను. ఇకపైనైనా నేను చెప్పినవన్నీ నువ్వు ఆచరించాలి. నువ్వు ఎటువంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. ఆరోగ్యం ఖచ్చితంగా పాడవ్వబోతుంది బిడ్డ. నిన్ను నేను కాపాడుకుంటూ వస్తున్నాను. నీకు కూడా ఈ సంగతి తెలియాలని ఈ సందేశంలో వినిపించడం జరుగుతుంది. వింటున్నావు కదా బిడ్డ. ఈ వీడియో నీ దాకా వచ్చింది అంటే ఇది నీ కోసమే అని గుర్తించు. ఓం సాయిరామ్ అని నువ్వు జపస్తూ ఉన్నావు. దానిని నేను ఎప్పుడూ వింటూ ఉన్నాను బిడ్డ. జాగ్రత్త.